హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? హాలిడేస్ అయిపోయి స్కూల్స్ రీఓపెన్ అయిపోయి బిజీ బిజీగా ఉన్నారా? మేము కూడా కొంచెం అలానే ఉన్నామండి. ఓన్లీ స్కూల్ రీఓపెనింగ్తో పాటు మాకు ఒక పని కూడా వచ్చి పడింది. అదేంటి అంటే హౌస్ షిఫ్ట్ అవడం. ఈ ఉన్న ఇంట్లో ఒక వస్తువు పెట్టాలంటే రెండు వస్తువులు తీయాల్సి వస్తుంది. ఇలా కాదు అనేసి కొత్త ఇంటి కోసం వెతుకుతా ఉన్నాం. గ్రౌండ్ ఫ్లోర్లో అయితే బాగుంటుంది, కొంచెము డబల్ బెడ్రూమ్ లాగా అనేసి వెతుకుతుంటే అన్ని first floor, second floor single బెడ్రూమ్లో దొరుకుతున్నాయి. ఇవాళన్నా దొరికిద్దో లేదో చూడాలండి. అలానే నాతో పాటు మీరు కూడా చూద్దురు రండి. వీడియో చివరిలో ఒక ట్విస్ట్ ఉందండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
అమ్మయ్య, టూలెట్ ఉంది సార్. టూలెట్ ఉంది. గ్రౌండ్ ఫ్లోరా ఫస్ట్ ఫ్లోరా? గ్రౌండ్ ఫ్లోరేనా? సింగిల్ బెడ్రూమా డబల్ బెడ్రూమా సార్? డబల్ బెడ్రూమా? ఓకే ఓకే, వెళ్ళి చూడొచ్చా సార్? ఓకే ఓకే సార్, చూస్తాం. చూసాక మళ్ళీ తలుపేసేస్తాం sir. Okay sir, thank you.
Let's go.
ఇది హాలు. హాల్ బాగానే ఉంది, పర్వాలేదు. టీవీకి కూడా వాల్ మౌంట్కి ఫిక్స్ చేసే ఉన్నాయి. తర్వాత వెంటిలేషన్ కూడా బాగానే ఉంది. టాప్కి సీలింగ్ ఉంది. ఓకే, సమ్మర్ వస్తే ఎండ వల్ల కూడా కొంచెం పర్వాలేదు. తర్వాత ఓకే, బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అనమాట. అమ్మో, క్లీన్ చేసుకోవాలి. వెంటిలేషన్ ఓకే, వెంటిలేషన్ కూడా బాగుంది. తర్వాత ఏసీ ఏసీ పెట్టుకోవడానికి ఆల్రెడీ ఉంది, ప్రొవిజన్ ఉంది. తర్వాత అటాచ్డ్ వాష్రూము, షెల్ఫ్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి అబ్బా, ఫ్రీగా. ఇంతకు ముందు మేము ఉంటున్న ఇంటికి ఏంటంటే కొంచెం షెల్ఫింగ్ తక్కువ ఉంది, ఇల్లు చిన్నగా ఉంది. అందువల్ల అసలు ఈ జాను ఆడుకోవడానికి సరిపోవట్లేదు. దానివల్ల ఏంటంటే మేము ఇంకా మారాలి అనుకుంటున్నాం అనమాట. ఇది మాస్టర్ బెడ్రూము. తర్వాత ఇది హాలు, వాష్ బేసిన్ కూడా ఓకే. తర్వాత ఇంకో బెడ్రూమ్ అనమాట. ఓకే, షెల్ఫ్స్ ఓకే బాగానే ఉన్నాయి ఈ బెడ్రూమ్కి కూడా. వెంటిలేషను బాగుంది. రూమ్ కూడా ఓకే, పర్వాలేదు. కొంచెం చిన్నగా ఉన్నా కూడా బాగానే ఉంది, నో ప్రాబ్లం. మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉంది, హాల్ అంతా బాగుంది. ఈ బెడ్రూమ్ చిన్నగా ఉన్నా కూడా not a problem. ఇది కామన్ వాష్రూమ్ అనమాట. ఇది dining table area, dining area లాగా అనమాట. కిచెన్ దగ్గర ఇచ్చారు. సపరేట్ పూజ గది కూడా ఉంది.
Wow, nice. Separate పూజ గది, తర్వాత డైనింగ్ టేబుల్ దగ్గర షెల్ఫ్స్, డైనింగ్ టేబుల్ దగ్గర షెల్ఫ్స్ కూడా ఉన్నాయి. అంటే వెంటిలేషన్ కోసం బాగా కట్టారు ఇది మాత్రం, వెంటిలేషన్ ప్రాబ్లం రాకుండా. కిచెన్ ఎలా ఉందో చూద్దాం. ఇది కిచెన్. అమ్మో చీకటిగా ఉంది. అరే తలుపు ఉంది కిచెన్కి, తీసి చూద్దాం ఉండండి. వావ్, గాలి బాగా వస్తుందండి, వెంటిలేషన్ ప్రాబ్లమే రాకుండా. ఇదేమో కిచెన్ అనమాట. కిచెను షెల్ఫ్స్ పెట్టుకోవడానికి కొంచెం షెల్ఫ్స్ చిన్నగా ఉన్నాయి అన్నమాట కిచెన్లో, పర్లేదు అడ్జస్ట్ చేసుకోవచ్చు. హౌస్ అంతా బాగానే ఉంది, రూఫ్ ఇచ్చిండ్రు. తర్వాత ఈ కిచెన్లో మిక్సీ, గ్రైండర్, జ్యూసర్ ఇవన్నిటికి కూడా ఒక్కటే ఇచ్చిండ్రు, చిన్నగా ఇచ్చిండ్రు. సో ఇంకా ఆల్టర్నేటివ్లో ఒక సైడ్ పెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. మరి ఫ్రిడ్జ్ ఎక్కడ పెట్టుకోవాలి? కిచెన్లో ఎక్కడ ఫ్రిడ్జ్కి ప్రొవిజన్ లేనట్టుంది కదా. హో, ఫ్రిడ్జ్ డైనింగ్ ఏరియాలో పెట్టుకోవాలన్నమాట. త్రీ త్రీ ప్లేసెస్లో సాకెట్స్ ఇచ్చిండ్రు డైనింగ్ ఏరియా దగ్గర, అంటే ఇక్కడ పెట్టుకోవాలన్నట్లు ప్లానింగ్ ఏమో వాళ్ళకి. ఓకే, ఫ్రిడ్జ్ ఇక్కడ వస్తుంది. వాషింగ్ మిషన్ ఎక్కడ వస్తుంది? వాషింగ్ మిషన్ వాష్ ఏరియా సపరేట్గా లేదు. ఓకే, అయితే వాష్రూమ్లో ఉన్న పెట్టుకోవాలి, లేకపోతే బయట ఎలా ఉందో చూద్దాం ఆగండి వాషింగ్ మిషన్కి. ఇది సైడ్ అనమాట. బయట వాష్ ఏరియా కూడా పర్వాలేదు ఇచ్చిండ్రు, కానీ వాషింగ్ మిషన్ ఒక్కటి ప్రాబ్లంగా ఉంది. ఓహో, అవుట్ సైడ్ ఇచ్చిండ్రు అనమాట వాషింగ్ మిషన్కి. ఇక్కడ వాషింగ్ మిషన్ బయట పెట్టుకోవాలి, లేదంటే వాష్రూమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇంటి చుట్టూరా ఆ రౌండ్ కూడా ఉంది, ఇంటి బట్టలు ఆరేసుకోవడానికి లాగా అన్నట్లు. ఇంకా హౌస్ చుట్టూ. ఓకే, ఇది బ్యాక్ సైడ్ కిచెన్ డోర్లో నుంచి లోపలికి రావచ్చు, అలా మెయిన్ డోర్లో నుంచి వెళ్ళి. ఓకే, హౌసెస్కి టూ ఎంట్రీస్ పెట్టినట్లున్నారు. విండోస్ అంతా కూడా బాగున్నాయి, వెంటిలేషన్ ఫెసిలిటీ. ఓకే, పర్వాలేదు. ఇక్కడ నుంచి మా ఇల్లు ఎంత దూరం ఉంటుంది అబ్బా చూద్దాము. ఇక్కడ నుంచి మా ఇల్లు ఎంత దూరం అంటే రండి చూపిస్తాను.
ఇదిగోండి. అబ్బా, ఇన్ ఇంటి కోసము తిరిగి తిరిగి దాహం వేస్తుంది. ఇంట్లోకి వెళ్ళి మంచినీళ్ళు తాగాలి.
కొత్త ఇంట్లోకి వెళ్ళడానికి ఇంకో కారణం కూడా ఉందండి. వీడియోస్ షూట్ చేసుకోవడానికి కూడా ఫ్రీగా ఉంటుందని. సో కొత్త ఇంట్లోకి వెళ్ళాక కొత్త కొత్త వీడియోస్ వస్తుంటాయి, మీరు చూస్తూ సబ్స్క్రైబ్ చేస్తుండండి.